ఐదేళ్లకు సంబంధించినటువంటి నెయ్యి అంతా తనిఖీ చేయాలి.
అది ఎలా సాధ్యం అవుతుంది సార్?
ఇప్పుడు తెలుసుద్దా? లేదు. అప్పుడు సప్లై చేసినటువంటి వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, తెలుసుద్దా?
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు తెలియదు కదా. మరి ఎలాగా ఇప్పటిదాకా కల్తీ లడ్డూలు తిన్నామని చెప్తున్నాం మనం?
ఉమ్,
జనాలకైతే తినేసాం మనం. ఐదేళ్ల నుంచి ప్రాయశ్చిత్తం ఎందుకు చేసుకుంటున్నారు? లేదా ప్రాయశ్చిత్త మంత్రాలు ఎందుకు చదువుతున్నారు? లేదా అందరికీ సైకలాజికల్ ఫీలింగ్ ఎందుకు వచ్చింది?
అవును.
ఐదేళ్ల నుంచి అది తింటున్నామని ఎవరు ధృవీకరించారు ఇది?
అంటే కానీ ఒకటి సార్, ఇక్కడ జనరల్ డౌట్ ఏంటంటే, ఓకే, ప్రాయశ్చిత్తం అనేది మన ఆత్మకు సంబంధించి, మన విశ్వాసానికి సంబంధించి మనం చేసుకుంటున్నాం. కానీ రికార్డెడ్గా ఉంటుందా నిజంగా? ఐదేళ్ల నుంచి ఎన్ని ట్యాంకర్లు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పద్దెనిమిది ట్యాంకర్లు మేము వెనక్కి పంపించాం, అందులో కల్తీ ఉంది. నిజంగా పద్దెనిమిది ట్యాంకర్లు కల్తీ ఉందని జరిగి చే- తెలిసినప్పుడు అప్పుడు ఎందుకు ఆ డైరీ దగ్గర నుంచి ఆ కాంట్రాక్ట్ను రద్దు చేసుకోలేదు? ఇవన్నీ మాటల వరకైనా? ఇప్పుడు ఈ సిట్లో ఆన్ the record ఇవన్నీ జరిగినాయా లేదనేది కూడా ఏమన్నా తేలుతుందా నిజానిజాలు? ఎందుకంటే ఐదేళ్ళ నుంచి అంటే అప్పుడు శాంపిల్స్ టెస్ట్ చేసి అందులో కల్తీ జరిగిందా లేదా ఇప్పుడు తెలవడం నాకు తెలిసి మరి కష్టమేమో ఇప్పుడు అది బయటికి తీయడం. కానీ ఎలాగది?
ఇప్పుడు చెప్పేది అదే, హిందువు ఎప్పుడూ మోసపోతాడు, మోసపోతూనే ఉంటాడు.
ఎస్.
తన ధర్మాన్ని తనకు అనుకూలంగానే మోసం చేస్తున్నారా? ఇది ఇది తేల్చాలి. ఎందుకు అంటే
అవును.